హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift ZXI top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి, పెట్రోల్ కార్ అండి. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదు. ఈ కారు సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ కారు ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. ఈ కారు ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే వచ్చింది. అలాగే లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేస్తాము. ₹1,00,000 కడితే చాలు, మిగతాదైతే లోన్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. Maruti Suzuki Swift ZXI variant automatic car అండి. 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 84,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. Petrol car, automatic car, owner second owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు టైర్స్ వచ్చేసి కారు 4 టైర్స్ కూడా ఒక 40 నుంచి 40% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% టైర్ అయితే ఉంది. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి 18 దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. 16 నుంచి 18 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. Smart sensor keys, push start బటన్తో start చేయాల్సి ఉంటుంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Pillars చూసుకో అక్కడక్కడ టచ్అప్లు అయితే పడ్డాయండి. ఇక అయితే కామన్. ఇక తెలంగాణ కారు కానీ ఆంధ్ర కార్లు అంటే టచ్అప్లు అనేది 100 కార్లలో 95 కార్లకు కూడా పడతాయి. అవి అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ 4 3 3 6 పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న రస్ట్ బబుల్స్ దాకా ఒక 4-5 చోట్ల అయితే వచ్చాయండి. అవి అయితే ఇక కామన్ అండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,65,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. 4,65,000 రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. మన దగ్గర పెట్రోల్ కార్లు షిఫ్ట్లు 2 కార్లు, ఒకటి షిఫ్ట్ ఉంది, ఒకటి చూసుకున్నట్లయితే డిజైర్ ఆంధ్రప్రదేశ్ కారు అయితే ఉందండి. Swift ZXI top end variant automatic car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 80% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ ఒక చూడొచ్చు. ఒక 40-50% ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్కి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఓ 40%, 30% టైర్ అయితే ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల tail lamps, bumper, dickey. Tail lamps అయితే రెండు కూడా కింద అంచులు అయితే లైట్గా డ్యామేజ్ అయ్యాయండి. అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. బాడీ కూడా చూడొచ్చండి. అలాగే డిక్కీలో, బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, చూడొచ్చు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. టైర్స్ ఒక 30% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీసు టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి ఈ కారుకి. అలాగే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 84,000 కిలోమీటర్లు తిరిగింది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో అయితే ఉందండి. AC, automatic climate control AC, అలాగే automatic car, reverse, neutral, drive, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ కారులో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. పెట్రోల్ ఇంజన్ కార్లు ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంటుందండి. ఇంజన్ నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. 2018 Swift ZXI automatic car, petrol car, 84,000 తిరిగింది. Second owner car, two keys అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 4,65,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.
ఇది ఎంత అండి? ఇదే మోడల్?